ఎక్కరు నువ్వు ఎత్తుకుపోయేది నువ్వు కాదా నీళ్ళు తెచ్చి కడిగే మనిందా నువ్వు ఎత్తుకోమీ నేను ఆడ కూర్చోలేదా ఆడ కూర్చో ఎన్న పడిపోయి తెచ్చినా నీకు అంత ఆత్రమే నువ్వు కుచ్చుండని నాకు ఒక మాట చెప్పాలి నువ్వు ఎత్తకపోయావు నువ్వు ఆడ చెప్పలే నువ్వు ఎవడు కూర్చామని నన్ను కూర్చోనా కింద నా ఆమెందకు వచ్చా చూడు అయితే నాదే తప్పేనే అయితే ఏమి పడిపోయింది కాక నాకు వచ్చాడు ఏ నువ్వు కడగవద్దు ఏం చేయదు కానీ ఒక బట్ట తీసుకుని నీటికి తుడిసేరు దాన్ని బట్ట

எாக்குப் மெருவனப்பா நான் எட் தப்பாசனி பீகு நீல் எத்த నీళ్ళ రా టీగా మైపా వాళ్ళ మాదిరి వెళ్ళి కూర్చో ఆ కూర్చో లే కూర్చో మల్ల నన్నే బడా సో కూర్చో ఏం పచ్చమ్మా మల్ల కూర్చో

నేను అందుకే వేయని సేలూరు కేసుకొని పోదామని నన్ను రా సేలూరుకే హాస్పిటల్ కి ఏమో తనకిలాడతాండావే తనకులాడ కాదురాదిలే రెడ్డివారి దర్బారు అట్లయితే రెడ్డివారి టీవీ అయితే బెంగళూరులో మేలు నాకేం కాయలు అనేవి లే రెడ్డివారి దర్బార్ అనగా టీవీ టీవీ అనగా తేజస్ రా ఓహో అట్లా అవును మా ఊర్లో రెడ్లు ఊరు అట్లా తనకిలాడరే ఏ మీ ఊర్లో అంతా పెట్ట ఓహో మీరు పోతిరెడ్లా పోతిరెట్లు రా మహామత్రి సరేనప్ప ఇప్పుడు అర్థం అవునురా మహామంత్రి మహామత్రి అప్ప రెడ్డి గారు నేను కొలువు తీరిన ఈ దినమున ఈ దినమున నా మనమున ఒక కోరిక దలిచి ఉన్నాను రా అట్టి కోరిక ఏమిటప్ప నువ్వు ఇప్పుడే అంతపురానికి అరిగి పుయ్యన్నమా అంతఃపురానికి వెళ్ళి మేమందడుకోను రా మా నాయన చెప్పు తీసుకొని కొడతాడు కొట్టేది నిన్న నేను ఏయ్ మీ అమ్మంటే ముర్కింగటమ కాదు నేను ఎవరు అప్ప నా భార్య అమ్ అతి ఐమ్మని వెల్చుకొని రల్లా అవును కదా నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా చాల్ వచ్చేది లే చాల్ వచ్చేది నా ఎనికిట వస్తుందని అలాగానే అడగల్లా నేను వస్తుందా ఆ నేను వస్తుంది పో పోరా ఓ దేవిరా పోయిస్తానా ఆ పోయిస్తా పో చిన్న బిట పోయిస్తా పో

ఏం పుట్టకోసి భయపడేది పగులు కొత్త కాట్ల పెట్రోల్ వంకుతావా ఎల్లిగాయలు అమ్ముకుంటా అంటాడు అంటే చూడండి పది రూపాయలకు కొనేది ముప్పై ముప్పై అయిదు ముప్పై ముప్పై అయిదు నమ్మక ఇటుకొచ్చినాడు ముందు అంటాడు దాని ముందు అంటాడు పగులు అంతా ఎండక గొడుగు పెట్టాడు దంగొడుకు ఇటుకొచ్చి జల్లి అన్నీ చెప్తా పగులు మధ్యాహ్నం భోజనానికి పాడు ఆ కొబ్బరి దేవుకొని తినేస్తాడు ఆ పాపకు ఫోన్ చేయరా ఇడుందో యమకొండమ్మ వస్తున్నా కంటపడవా ఇకనైనా ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడిగా ఊటికి చేరిన గువ్వల నడిగా अंदर ने लीला वंश पढ़ी अड डाला सरदा गा పాపమణి చాలిగా చూసేదను గోలంత గొడవ జరిగితే కొండంత కోపమా నన్ను వదిలి నువ్వు గలవ నిజం చెప్పు మమ్మ అందరినీ

నిన్ను కాదు స్వామి కొండమ్మను పిలుస్తాను రామ్మవు దా వస్తానులే రమ్మ సింబరు జిట్మా